హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. మేమందరం అయితే చాలా బాగున్నాం. Welcome to Kerala lo telugu pilla YouTube channel. ఎవరైతే కొత్తగా చూస్తున్నారైతే please subscribe to my channel. మనం ఈరోజు అయితే ఒక కొత్త వెరైటీ వంటకం, అది కూడా కేరళ వంటకంతో వచ్చేసాం. ఇది పుట్టు పుట్టు రెసిపీ నేను మీకు చూపించిపోతున్నాను అనమాట. అయితే నేనైతే ఇక్కడ రోస్టెడ్ ఎక్స్ట్రా రోస్టెడ్ పుట్టు పౌడర్ అయితే తెచ్చుకున్నాను. అది ఇలా ఒక పాత్రలో వేసుకుని ఒక గిన్నెలో వేసుకుని మాయిస్ట్ చేసుకోవాలి. అంటే కొంచెం కొంచెం వాటర్ పోసుకుని మొత్తం ఇలా వాటర్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. పొడికి పట్టేటట్టుగా చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి, మనకు తెలుస్తుంది. ఇలా చూస్తే ఉండ కట్టేటట్టు తెలుస్తుంది అనమాట. అంతవరకు వేసుకొని కొద్దిసేపు అయితే పక్కన పెట్టుకోవాలి. నేను మీకు ఫస్ట్లో చూపించినట్టు ఇది పుట్టు పాత్ర అనమాట. ఇది పుట్టు పాత్ర అంటారు ఇక్కడ. ఆ గిన్నెలో కొంచెం నీళ్ళు అయితే పోసుకొని అవి బాగా బాయిల్ అయ్యేంత వరకు గిన్నెనైతే సైడ్లో పెట్టుకోవాలి. యాక్చువల్లీ ఏంటంటే మనం ఇడ్లీకి నీళ్ళు పోసుకుంటాం కదండి, అలానే అనమాట. అలా కాకపోతే ముందు మనం పెట్టేస్తాము, ఇది బాయిల్ అయ్యాక మాత్రమే పెట్టాలి. ఇలా పైన ఒక గొట్టం లాగా ఉంటుంది, దాంట్లో అయితే జల్లెడ ఉంటుంది కింద స్టీమ్ పోనీకి. అయితే ఫస్ట్ పచ్చి కొబ్బరి అయితే రెడీ చేసుకున్నాను నేను. ఆ పచ్చి కొబ్బరి కూడా అడుగున వేసుకుని దాని తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పుట్టు పౌడర్ని అయితే ఇలా లేయర్ వైజ్ వేసుకోవాలన్నమాట. ఆల్టర్నేట్గా వేసుకోవాలి. కొంచెం కొబ్బరి, కొంచెం పుట్టు పొడి, అదే పౌడరు. అది కూడా మనం ఇలా గుప్పెడితో తీసుకోవాలి, సేమ్ మెజర్మెంట్ ఉండాలన్నమాట. అలా వేసుకుని మొత్తం ఇలా ఉండలా వేయకూడదు, ఇలా జల్లించినట్టుగా వేసుకోవాలన్నమాట. అప్పుడే వన్ వన్ బై వన్ వస్తుంది. తర్వాత మళ్ళీ ఇప్పుడు పచ్చి కొబ్బరి అనేది వేసుకోవాలి. ఇలా మనం చేయడం వల్ల అది లేయర్ వైజ్. అంటే కొంచెంమంది ఏం చేస్తారంటే దీంట్లో ఇక్కడ దొరుకుతుంది నేత్రఫలం అనేసి బనానా, బనానాను కూడా పేస్ట్ చేసి వేస్తారనమాట. మనకంత పిల్లలు ఇంట్రెస్ట్గా తినరు. సో అందుకని కొబ్బరి వేసి ఆ పుట్టు పొడి ఆల్టర్నేట్ లేయర్లో నేనైతే వేసుకున్నాను. ఇదైతే చాలా హెల్తీ రెసిపీ అండ్ హెవీగా ఉంటుంది. ఒక్క మనం ఒక టూ టూ ముక్కల్లా ఉంటాయి, టూ బ్రిక్స్లా తినేసరికి మనకి స్టమక్ అయితే ఫుల్ అయిపోతుంది. అండ్ అందరికీ కూడా నచ్చుతుంది, కొత్తగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. నాకైతే ఫస్ట్లో ఏంటి అని అనుకున్నాను, కానీ తినగా తినగా అయితే నాకు నచ్చి అలవాటు చేసుకుని ఇంక నేను ఇంట్లో స్టార్ట్ చేయడమే అలవాటు చేసుకున్నాను. బయట కొంటే అయితే కొంచెం కాస్ట్లీ అండి. సో ఎందుకు ఇంట్లో చేసుకుంటే అయిపోతుంది. ఆ పౌడర్ ఒకటి తెచ్చుకున్నాం అనుకోండి, మనకు చాలా ఎక్కువ రోజులు వస్తుంది. ఎందుకంటే ఒక బౌల్ ఆఫ్ పుట్టు పౌడర్ తీసుకున్నాం అనుకో, అది మనం వాటర్ కలుపుకొని ఎదుగుతుంది అనమాట, మాయిస్ట్ అయ్యి. అందుకనైతే ఇలా కొంచెం పుట్టుపొడి అయితే సరిపోతుంది. ఇంట్లో ఎక్కువ వాళ్ళు ఉన్నారంటే అప్పుడు మనం ఎక్కువ తీసుకోవచ్చు. ఇలా వన్ బై వన్ లేయరు కొబ్బరి పుట్టుపొడి, కొబ్బరి పుట్టుపొడి ఆల్టర్నేట్గా వేసుకొని మనం ఇట్లా గొట్టాన్ని దాన్ని అయితే ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. సెట్ చేసుకొని పైన స్టీమ్కి ఒక క్యాప్ ఇస్తాడు, దానికి ఒక చిన్న హోల్ ఉంటుంది, దాంట్లో నుంచి స్టీమ్ అనేది అయితే వచ్చేస్తుంది అనమాట. అది పెట్టేసుకొని బాగా బాయిల్ అయిన తర్వాత దీన్ని పైనున్న దీన్ని తీసుకుని వెళ్ళి పెట్టేయాలన్నమాట. ఇది ఎక్కువసేపు కూడా పట్టదండి, కానీ ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. దీనిపైన ఇలా పెట్టేయాలి. పెట్టేసిన ఒక టెన్ మినిట్స్ ఉంచితే అయితే చాలు, మనకి మంచిగా వెంటనే స్టీమ్ అయిపోతుంది. కొంచెం మంది ఏం చేస్తారంటే ఇలా ఇడ్లీ పాత్రలు లాంటివి చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి, అది వేరే రకం వేరే రకం గిన్నె లాంటిది అనమాట. ఇది మనం తీసుకుంటే మార్కెట్లో ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి కాబట్టి ఇది తీసుకోవచ్చు. నేనైతే స్టెయిన్లెస్ స్టీల్ తీసుకున్నాను, కొంచెం మంది ఇత్తడి కూడా ఉంటాయి. ఇది నాకు కంఫర్ట్గానే ఉంది, బాగుంది. కానీ ఇదంతా చాలా హీట్ అయిపోతుందండి. మీరు చూస్తున్నారా, ఇక్కడ నుంచి ఆ హోల్ నుంచి స్టీమ్ అయితే బయటకు వస్తుంది. అది మనకి మెల్లగా కుక్ అయిపోతుందని అర్థం. హెవీ టైం టీ టైం తీసుకునే వంట అయితే కాదండి, క్విక్గా అయిపోతుంది. కాకపోతే ప్రిపరేషన్ అనేది వన్ బై వన్ మనం ఆల్రెడీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకోవాలి. సో ఇలా నేను చూపించాను కదా, పుట్టు ఇలా పుట్టు అయితే రెడీ అయిపోయింది. పైన కొబ్బరి, పక్కన పుట్టు పొడితో అలా మనం ముక్కలు ముక్కలుగా అయితే చేసుకుని తినొచ్చు. ఆ తర్వాత కడల కర్రీ నేను మీకు ఆల్రెడీ ఒక షార్ట్లో చెప్పాను. దానికోసం అయితే మనం ముందుగా శనగలు నానబెట్టుకోవాలి. రాత్రి శనగలు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కుక్కర్లో కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి వేగిన తర్వాత టమాటా, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అవి వేగిన తర్వాత మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ముందుగా మనం కొన్ని శనగలు తీసుకుని పక్కన పెట్టుకుని అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకుని అయితే పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ, టమాటా బాగా వేగిన తర్వాత నానబెట్టుకున్న శనగలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ పుట్టుకి మెయిన్లీ ఇక్కడ వాళ్ళు ఇది శనగల కర్రీ తింటారనమాట. శనగల కర్రీని వీళ్ళు కడల కర్రీ అంటారనమాట. శనగల్ని కడల అంటారు. ఇది కాకుండా పెసర పెసరపప్పు ఉంటుంది కదండి, పెసలు ఉంటాయి కదా, ఆ పెసల కర్రీ కూడా సేమ్ ఇదే రెసిపీతో చేస్తారు. దాన్ని చెరువాయర్ కర్రీ అంటారు. ఈ రెండు అయితే కంపల్సరీగా పుట్టు చేసుకున్న వాళ్ళకి తినే కర్రీస్ అనమాట. లేదంటే కొంచెం మంది బనానాను కూడా తింటారు, బనానా వేసుకుని కూడా తింటారు. అయితే ఆ పేస్ట్ చేసుకున్నాం కదా ముందుగానే మసాలాని, దాన్ని మూడు విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ తీసేసి అందులో వేసి బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఉప్పు సర్వ్ చేసుకుని ఇంకా ఉప్పు కావాలంటే వేసుకోవాలి. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటంటే కొబ్బరి అనమాట. కొబ్బరి కూడా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి మనం పుట్టులో వేసాం కదా, ఎండు కొబ్బరి పొడి ఇందులో వేసుకుని బాగా మరుగుతున్న దాంట్లో వేసుకుని దీన్ని కూడా ఒక టూ మినిట్స్ ఉంచితే చాలండి, మన కడల కర్రీ రెడీ అయిపోయింది. అయితే కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే అయిపోయినట్టే. ఆ వేడి వేడి పుట్టుతో ఈ వేడి వేడి కడల కర్రీ తింటే ఉంటుందండి, ఓ సూపర్ అయితే సూపర్. మీరైతే వదిలిపెట్టారు, ఎందుకంటే నాకు కూడా ఈ కేరళ మెయిన్ డిషెస్లో ఇష్టమైంది ఇదొకటి. Thank you for watching. Please subscribe to my channel. Thank you.